బాలీవుడ్ స్టార్ హీరో అజయ్ దేవగన్ హీరోగా తెరకెక్కిన super hit historical movie Tanaji. Om Raut దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ అయి 6 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చారు హీరో అజయ్. ఏంటా అప్డేట్ అనుకుంటున్నారా? అయితే వాచ్ this story.
Shivaji Maharaj రాజ్యానికి రక్షణగా నిలిచిన వీరుల్లో తానాజీ కూడా ఒకరు. ఈ అన్సంగ్ హీరో కథను వెండితెర మీద గ్రాండ్గా ప్రజెంట్ చేశారు హీరో అజయ్ దేవగన్. ఓం రౌత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా 2020లో రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. తానాజీ సినిమా రిలీజ్ అయి 6 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఆ మెమొరీస్ ని గుర్తు చేసుకున్న అజయ్ దేవగన్ ఇంట్రెస్టింగ్ హింట్ ఇచ్చారు. ఆ మూవీ స్టిల్స్ ను షేర్ చేస్తూ కథ ఇంకా ముగిసిపోలేదు అంటూ కామెంట్ చేశారు. దీంతో ఈ సినిమాకు సీక్వెల్ సిద్ధమవుతోందా అన్న డిస్కషన్ మొదలైంది. అజయ్ దేవగన్ వారియర్గా నటించిన తానాజీ సినిమాలో సైఫ్ అలీ ఖాన్ రూత్లెస్ విలన్ ఉదయ్ భాన్ సింగ్ రాథోడ్గా నటించారు. అయితే తొలి భాగంలో క్లైమాక్స్లో విలన్ ఉదయ్ భాన్ చనిపోయినట్టుగా చూపించారు. ఆ యుద్ధంలో తానాజీ ఓ చేయి పోగొట్టుకున్నాడు. ఇప్పుడు సీక్వెల్కు సంబంధించిన న్యూస్ రావడంతో అజయ్ క్యారెక్టర్ ఎలా ఉంటుంది, సైఫ్ సీక్వెల్లో కనిపిస్తారా లేదా అన్న డిస్కషన్ జరుగుతోంది. ప్రెజెంట్ ప్రీక్వెల్స్ ట్రెండ్ కూడా నడుస్తోంది కాబట్టి తానాజీ గతానికి సంబంధించిన విశేషాలు, శివాజీతో ఆయన అనుబంధం నేపథ్యంలో సినిమా చేసే ఛాన్స్ ఉందన్న చర్చ కూడా జరుగుతోంది. మరి మేకర్స్ ప్లానింగ్ ఎలా ఉందో చూడాలి.